Hi students, this is K L and welcome back to our channel. Students, ఈ వీడియోలో మనం జూనియర్ ఇంటర్ కెమిస్ట్రీలో సిక్స్టీ బై సిక్స్టీ కావాలంటే, అంటే that means ఇప్పుడు మనం మీకు జరిగే one A, one B, two A exams, next two B exams జరగాలి. సో వీటి బేస్డ్ ఆన్ తీసుకుంటే అన్ఇంపార్టెంట్ ప్రాబ్లమ్స్ కూడా మీకు పేపర్లో వచ్చాయి. సో వాటి బేస్డ్ ఆన్ మీరు కెమిస్ట్రీలో కూడా మీరు సిక్స్టీ బై సిక్స్టీ కానీ మీకు కావాలనుకుంటే మాత్రం కొన్ని టాపిక్స్, కొన్ని ఏరియాస్లో మీకు టూ మార్క్స్, ఫోర్ మార్క్స్ కూడా చెప్తాను. సో అవి కూడా మీరు ఖచ్చితంగా అవి మీరు కంప్లీట్ చేయకు చేసుకుంటే మాత్రం మీకు సిక్స్టీ బై సిక్స్టీ రావడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది. ఓకేనా? సో ఖచ్చితంగా అయితే వీడియోకి ఒక లైక్ అవ్వడం మర్చిపోవద్దు. లైక్ ఇస్తే మీ నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్కి రీచ్ అవుతుంది. ఓకేనా? సో ఇప్పుడు మనం జూనియర్ ఇంటర్ కెమిస్ట్రీలో జనరల్గా మీకు ఎయిట్ మార్క్స్, ఫోర్ మార్క్స్ అయితే మాత్రం మీరు ఈజీగా రాసేస్తారు, అది మీకు తెలిసిందే. మాక్సిమం అందులో మనకు చాయిస్ ఉంటుంది కనుక మాక్సిమం రాయడానికి ఛాన్స్ ఉంది. బట్ టూ మార్క్స్కి వచ్చేటప్పటికి కొన్ని లెసన్స్ అయితే మీరు చూసుకోండి. ఇప్పుడు సపోజ్ మీరు టూ మార్క్స్లో ఫస్ట్ వన్ ఏంటి అంటే చూడండి, స్టేట్స్ ఆఫ్ మ్యాటర్ ఉంది. ఓకేనా? స్టేట్స్ ఆఫ్ మ్యాటర్ తీసుకుంటే స్టేట్స్ ఆఫ్ మ్యాటర్లో జనరల్గా వచ్చే టూ మార్క్స్ అన్ని మీరు అటెంప్ట్ చేయొచ్చు. బట్ అందులో అయితే అంత ఈజీగా అయితే ఉండవు టూ మార్క్స్. ఓకేనా? ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఓకేనా? ప్రాబ్లమ్స్ మీరు కైనటిక్ ఎనర్జీని క్యాలిక్యులేట్ చేయడం ప్రాబ్లమ్స్ మీరు చేయాలి. ఓకేనా? ప్లస్ వాటితో పాటు టూ మార్క్స్ డైరెక్ట్ క్వశ్చన్స్ ఉంటాయి. సో అవి కూడా కొంచెం ఎక్కువ చదవడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఇందులో డిఫికల్ట్గా ఉంటాయి టూ మార్క్స్. ఓకేనా? ఈ ప్రాబ్లమ్స్ మాత్రం చేయడం మర్చిపోకండి. ఈ ప్రాబ్లమ్స్ మర్చిపోయారంటే మ్యాక్సిమం ఇది రావడానికి కూడా ఛాన్స్ ఉంది. అంటే కైనటిక్ ఎనర్జీ మీద ఉండే ప్రాబ్లమ్స్ మీరు చేయండి. ఓకేనా? అలాగే కైనటిక్ ఎనర్జీ మీద ఉండే ప్రాబ్లమ్సే మీకు మ్యాక్సిమం టూ మార్క్స్కి అడుగుతూ ఉంటాడు. ఆల్రెడీ మన ఛానల్లో కూడా చాలా ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ రెండోది ఏంటి అంటే స్టాయికియోమెట్రీ. ఓకేనా? స్టాయికియోమెట్రీలో మీరు చేయాల్సిన టూ మార్క్స్ అడిషనల్గా ఏంటి అంటే జనరల్గా చూడండి, ఇక్కడ మొలారిటీ ప్రాబ్లమ్స్ మీకు ఉంటాయి, చిన్న ప్రాబ్లమ్స్, ప్లస్ నార్మాలిటీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, చిన్న ప్రాబ్లమ్స్ అండి, టూ మార్క్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ప్లస్ వెయిట్ వాల్యూమ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఓకేనా? అలాగే వాల్యూమ్ వెయిట్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. సో ఇటువంటి ఇటువంటి కొంచెం మీరు చూసుకుంటే మ్యాక్సిమం ఇందులో వచ్చే టూ మార్క్స్ మీరు ఈజీగా రాయొచ్చు. నార్మల్ టూ మార్క్స్ అయితే మీరు ఈజీగా రాసేస్తారు. ఓకేనా? అందులో తక్కువ టూ మార్క్స్ ఉంటాయి. అంటే ఎంపెరికల్ ఫార్ములా, మాలిక్యులర్ ఫార్ములా. ఓకేనా? ఎంపెరికల్ ఫార్ములా, మాలిక్యులర్ ఫార్ములా మీద ఉండే ప్రాబ్లమ్స్ మీరు చేసి అంత కష్టంగా అయితే ఉండవు. ఇవి మీరు కొంచెం చూసుకోండి. అలాగే ఆక్సిడేషన్ స్టేట్స్ కూడా, ఆక్సిడేషన్ స్టేట్స్ని కూడా క్యాలిక్యులేట్ చేయడం నేర్చుకోండి. ఇవి చేసుకోగలిగితే మాత్రం ఇందులో వచ్చే టూ మార్క్స్ మీరు ఈజీగా అటెంప్ట్ చేయొచ్చు. మీకు అర్థమైంది కదా, మొలారిటీ మీద ప్రాబ్లమ్ చేయ ప్రాబ్లమ్స్ చేయాలి, నార్మాలిటీ మీద ప్రాబ్లమ్స్ చేయాలి, అలాగే మాస్ పర్సంటేజ్ ప్రాబ్లమ్స్ కూడా చేయాలి. మాస్ పర్సంటేజ్ ప్రాబ్లమ్స్ కూడా చేయండి. అలాగే ఇవి కూడా రేర్గా weight weight to volume person weight అంటే ఒక రియాక్షన్ ఇచ్చేసి అందులో వెయిట్ వాల్యూమ్ అడగొచ్చు, అంటే రియాక్షన్ అడగొచ్చు, లేదా వాల్యూమ్ వెయిట్ అడగొచ్చు, లేదా వాల్యూమ్ వాల్యూమ్ అడగొచ్చు, వెయిట్ వెయిట్ అడగొచ్చు. సో ఇలా డిఫరెంట్ మెథడ్స్ అయితే ఉన్నాయి. సో అవి కూడా మీకు ఉంటాయి.
చూసుకోండి. ఓకేనా? ఇప్పుడు దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే ఇటువంటి ఏంటి అంటే ఇప్పుడు C plus O two gives rise to C O two అని అడిగాడు అనుకోండి. ఓకే, జనరల్గా ఇక్కడ మీకు కార్బన్ తీసుకుంటే వాడు సిఓ టూ వాల్యూమ్ అడుగుతాడు. ఇప్పుడు సపోజ్ కార్బన్ అనేది మీకు ఇక్కడ ట్వెల్వ్ గ్రామ్స్ కదా వన్ మోల్కి, ఇక్కడ నీకు సిఓ టూ ఎంత వచ్చింది, ఫార్టీ ఫోర్ గ్రామ్స్ అడిగింది. Suppose six grams of carbon అనేది ఆక్సిజన్తో రియాక్ట్ అయితే మనకి ఎంత సిఓ టూ వస్తుందని అడుగుతాడు. అంటే ఇటువంటి అంటే వెయిట్ వెయిట్ అలాగే వాల్యూమ్ అడగొచ్చు, అలాగే వెయిట్ వాల్యూమ్ అడగొచ్చు. సో ఇలా డిఫరెంట్ ప్రాబ్లమ్స్ అనేవి మీకు ఉంటాయి, మీరు అవి మీరు చేయొచ్చు. ఓకే, సో ఇది stoichiometry, states of matter. Stoichiometry కూడా కొంచెం డిఫికల్ట్గానే ఉంటాయి. అలాగే నెక్స్ట్కి వచ్చేటప్పటికి థెర్మోడైనమిక్స్. ఈ థెర్మోడైనమిక్స్కి వచ్చేటప్పటికి మీకు వస్తే టూ టూ మార్క్స్ వచ్చేయచ్చు. టూ ప్లస్ టూ అంటే ఫోర్ మార్క్స్ రావడానికి ఛాన్స్ ఉంది, లేదంటే డైరెక్ట్గా ఫోర్ మార్క్స్ వచ్చేస్తుంది. ఓకే, ఇందులో ఎక్కువగా ఉండే టూ మార్క్స్ ఎక్కువ ఉంటాయి, బట్ అవి మీకు చదవడానికి కూడా అన్ఈజీగా ఉంటాయి, ఇరిటేషన్ తెప్పిస్తాయి. అంటే కరెక్ట్గా మీరు చదివినా అది గుర్తుండవు, అటువంటివి ఉంటాయి. ఆల్రెడీ కొన్ని స్టాక్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి, ఒక సెవెన్ ఎయిట్ ఉంటాయి, అవి మీరు చదివేయండి. ప్లస్ ఓకేనా, ఇక్కడ ఎటువంటి మిస్టేక్స్ చేయదు. ఇప్పుడు సపోజ్ మీకు హెస్లా అడిగాడు అనుకోండి, హెస్లా, ఈ హెస్లాలో మీకు టూ మార్క్స్ రావాలనుకుంటే ఆ హెస్లాలో సేమ్ are constant అనే వర్డ్ ఉంటుంది. సేమ్ are constant అనే వర్డ్, ఈ వర్డ్ కానీ మిస్ అయిందంటే ఖచ్చితంగా మీకు టూ మార్క్స్ పోతాయి. అంటే ఎటువంటి మిస్టేక్స్ అయితే చేయొద్దు. అలాగే extensive properties, intensive properties, first law, second law, third law. ఓకేనా, నెక్స్ట్ ఎగ్జోథెర్మిక్, ఎండోథెర్మిక్ రియాక్షన్స్ అని ఇలా ఇటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఇందులో అడుగుతూ ఉంటాడు. ఓకేనా, సో ఇవి మీరు క్వశ్చన్స్ అయితే అడుగుతాడు, అవి మీరు చేయొచ్చు. అలాగే నెక్స్ట్ ఫోర్త్ యూనిట్కి వచ్చేటప్పటికి ఏంటి అంటే chemical equilibrium and acids bases. Acids bases ఇందులోకి వచ్చేటప్పటికి మీకు డెఫినేషన్స్ అడుగుతాడు. What is conjugate acid, what is conjugate base, what is Lewis acid, what is Lewis base, ఇటువంటి what is ionic product of water, what is solubility, so ఇటువంటి అడుగుతాడు. వాటితో పాటు మీరు ఏం చేస్తారంటే పీహెచ్ ప్రాబ్లమ్స్ కూడా చేయండి. పీహెచ్ ప్రాబ్లమ్స్ కూడా చేయండి, ఇవి కూడా మన ఛానల్లో ఉంటాయి. ఓకేనా, లేదంటే ఈరోజు అప్లోడ్ చేస్తాను, అవి కూడా మీరు చూడొచ్చు. పీహెచ్ ప్రాబ్లమ్స్ మీరు చేస్తే ఇందులో ఈజీగా ఉన్నాయే చేయొచ్చు మీరు, అంటే మరీ అంత డిఫికల్టీగా ఉన్నాయి కాకుండా ఈజీగా ఉండే టూ మార్క్స్ మీరు చేస్తే చాలు, ఈజీగానే వస్తాయి, అంత డిఫికల్టీగా అయితే ఉండదు. ఓకే, అలాగే హోమోజీనియస్ ఈక్విలిబ్రియం, హెట్రోజీనియస్ ఈక్విలిబ్రియం. ఓకేనా, హోమోజీనియస్ అండ్ హెట్రోజీనియస్ ఇవి రాసేటప్పుడు ఇవి రాసేటప్పుడు వీటికి స్టేట్ అనేది మెన్షన్ చేయాలి, అంటే ఫేజ్ అనేది మెన్షన్ చేయాలి. ఇప్పుడు సపోజ్ ఒక ఎగ్జాంపుల్ ఏంటి చూడండి, N two plus H two gives rise to Okay, two N H three two N H three అనే రియాక్షన్ తీసుకున్నాం. సో ఇక్కడ నైట్రోజన్ ఏ ఫేజ్ లో ఉంది? గ్యాస్ ఫేజ్ లో ఉంది. ఇక్కడ హైడ్రోజన్ కూడా గ్యాస్ ఫేజ్ లోనే ఉంది, అమ్మోనియా కూడా గ్యాస్ ఫేజ్ లోనే ఉంది. అంటే ఇది దేనికి ఎగ్జాంపుల్ అంటే హోమోజీనియస్ ఈక్విలిబ్రియానికి ఎగ్జాంపుల్. అంటే ఇక్కడ మీరు ఫేజ్ మెన్షన్ చేయాలి, ఖచ్చితంగా మెన్షన్ చేయాలి, మార్క్స్ లేదంటే పోతాయి. ఎందుకంటే అది హోమోజీనియస్ అంటే సేమ్ ఫేజ్ అని చెప్పుకుంటాం, హెట్రోజీనియస్ అంటే డిఫరెంట్ ఫేజ్ అని చెప్పుకుంటాం. సో చెప్పుకునేది మనం ఇక్కడ డిస్ప్లే చేయకపోతే మాత్రం కొంతమంది మార్క్స్ తీసడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? సో ఇది ఏంటి అంటే మనకి ఇక్కడ ఈ ఫోర్ లెసన్స్, మిగిలిన లెసన్స్ కూడా చూద్దాం. అలాగే నెక్స్ట్ లెసన్ లో మనకి ఎక్కడ టూ మార్క్స్ రావడానికి ఛాన్స్ ఉంది అంటే హైడ్రోజనేట్స్ కాంపౌండ్స్ లో మాక్సిమం రావు. నెక్స్ట్ వన్ ఏంటి అంటే ఎస్ బ్లాక్ ఎలిమెంట్స్. చూడండి, ఎస్ బ్లాక్ ఎలిమెంట్స్ మీరు తీసుకుంటే ఎస్ బ్లాక్ లో మీకు two plus two four marks రావడానికి ఛాన్స్ ఉంది. Two plus two four marks, two plus two four marks అంటే మీరు చాలా ఎక్కువ చదవాల్సి ఉంటుంది ఇందులో టూ మార్క్స్. ఓకేనా? ఇవి డిఫికల్ట్ గా కూడా ఉంటాయి, ఈజీగా ఉండవు, గుర్తుండవు కూడా, ఈజీగా ఉండవు, ఈజీగా ఉండవు, డిఫికల్ట్ గానే డిఫికల్ట్ గానే ఉంటాయి, ఈజీగా ఉండవు. బట్ ఇందులో ఎక్కువ టూ మార్క్స్ ఉంటాయి మాక్సిమం, అది తప్పదు. మీకు ఎంతవరకు పాసిబుల్ అయితే అంతవరకు నేర్చుకోండి, లేదంటే మాత్రం టూ మార్క్స్ మీరు లాస్ అయిపోవాల్సి వస్తుంది, అది గుర్తుంచుకోండి. ఓకే, ఇందులో మాక్సిమం మీరు చూడండి ప్రీవియస్ ఇయర్స్ ఉండేవి ఫస్ట్ కంప్లీట్ చేయండి. ప్రీవియస్ ఇయర్స్ ఉండేవి కంప్లీట్ చేయగలిగితే మీరు ఇందులో ఒక ninety percentage two plus two marks రావడానికి ఛాన్స్ ఉంది. బట్ ఒకటి మనం చెప్పలేము, అందుకని ఏం చేస్తారంటే ప్రీవియస్ ఇయర్స్ ఫస్ట్ కంప్లీట్ చేయండి, తర్వాత రిమైనింగ్ కూడా ఆల్రెడీ చదివి ఉంటారు, రిమైనింగ్ కూడా ఒకసారి చదివి ఉంటే మాత్రం ఎట్టి పరిస్థితులు వాటిని అంటే వదిలేయకుండా వాటిని కూడా ఒకసారి చదువుకోండి. ఓకేనా? సో అలాగే నెక్స్ట్ థర్టీన్త్ గ్రూప్ లోంచి మనకి థర్టీన్త్ గ్రూప్ ఎలిమెంట్స్ లోంచి మనకి టూ మార్క్స్ రావడానికి అయితే ఛాన్స్ లేదు, అంటే ఉండొచ్చు బట్ ఎక్కువగా ఇవ్వడం లేదు. ఓకేనా? అలాగే నెక్స్ట్ ఫోర్టీన్త్ గ్రూప్ తీసుకోండి. ఫోర్టీన్త్ గ్రూప్ తీసుకునేటప్పటికి అయితే four marks or two plus two marks రావడానికి ఛాన్స్ ఉంది. ఇవి టూ మార్క్స్ అయితే మాత్రం ఈజీగా ఉంటాయి, ఇవి మాత్రం అంటే ఎస్ బ్లాక్ ఎలిమెంట్స్ అయితే డిఫికల్ట్గా ఉంటాయి. ఓకేనా? ఫోర్టీన్త్ గ్రూప్ ఎలిమెంట్స్ అయితే మాత్రం ఈజీగా ఉంటాయి. ఓకే, ఇది మీరు ఈజీగా చేయొచ్చు. మ్యాక్సిమం అన్ని చేయడానికి ట్రై చేయండి, అన్ని టూ మార్క్స్ చేయడానికి ట్రై చేయండి. అలాగే next environmental chemistry. Environmental chemistry కానీ మీరు తీసుకుంటే ఇందులో మనకి టూ టూ మార్క్స్ వస్తాయి, మీకు తెలిసిందే. టూ ప్లస్ టూ మార్క్స్ అయితే వస్తాయి. ఇందులో మ్యాక్సిమం అన్ని కూడా ఈజీగా ఉంటాయి, బట్ ఎన్ని ఎక్కువ నేర్చుకుంటే అంత మంచిది. ఓకేనా? అంటే కొంచెం ఎక్కువ చదవండి, ఎక్కువ చదవడానికి ట్రై చేయండి. One two marks maximum complete చేయడానికి ట్రై చేయండి, ఏది మీరు విడిచిపెట్టద్దు. అలాగే నెక్స్ట్ లాస్ట్ వన్ ఏంటి అంటే ఆర్గానిక్ కెమిస్ట్రీ. ఓకే, ఆర్గానిక్ కెమిస్ట్రీకి వచ్చేటప్పటికి ఇక్కడే మీరు దొరికేస్తారు. సో ఆర్గానిక్ కెమిస్ట్రీలో ఆల్రెడీ ఐయుపిఎసి నేమ్స్ అయితే మన ఛానల్లో అప్లోడ్ అయ్యాయి. ఎక్కువగా ఐయుపిఎసి నేమ్స్ అడుగుతాడు. ఓకేనా? అలాగే నేమ్డ్ రియాక్షన్స్ అడుగుతాడు.
I U P A C and named reactions మీరు చదువుకుంటే మ్యాక్సిమం మీకు ఇందులో ఓకేనా వచ్చే వన్ టూ మార్క్స్ అయితే మీరు ఈజీగా రాయొచ్చు. ఓకేనా, టూ మార్క్స్ అయితే మీరు ఈజీగా స్కోర్ చేయొచ్చు. అంటే మీకు ఇప్పుడు నేను చెప్పే ఏవైతే ఏ ఏ టాపిక్స్ అయితే మీరు మీకు స్పెషల్గా ప్రాబ్లమాటిక్ పార్ట్ అయితే చేయమని చెప్పానో సో అవి మాత్రం చేసుకోగలిగితే మ్యాక్సిమం మీకు ఓకే అవుట్ ఆఫ్ మార్క్స్ రావడానికి అయితే ఛాన్స్ ఉంది. అవుట్ ఆఫ్ మార్క్స్ అయితే రావడానికి ఛాన్స్ ఉంది. మన ఛానల్లో అన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, మ్యాక్సిమం క్వశ్చన్స్ ఎక్స్ప్లెనేషన్ కూడా మన ఛానల్లో ఉంది. దీని యొక్క డిస్క్రిప్షన్లో లింక్స్ కూడా ఉంటాయి, సో అవి కూడా మీరు చూడొచ్చు. స్టూడెంట్స్, ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.